హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో అయితే మీతో ఆషాఢం ముచ్చట్లు మాట్లాడదాము అనుకుంటున్నాను. Welcome back to my channel Srija jannu village vlogs. Video చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అన్నట్టు మీరు gorintaku పెట్టుకున్నారా? నేనైతే gorintaku పెట్టేసుకున్నాను. ఆషాఢం కదా, ఆషాఢం అయితే ఆడపిల్లలు gorintaku పెట్టుకోకుండా అస్సలు ఉండరు. అలాంటిది నేను ఉంటానా? నాకైతే gorintaku అంటే చాలా ఇష్టం. ఈరోజు కొన్ని gorintaku ముచ్చట్లయితే మనం షేర్ చేసుకుందాము. నాకు తెలిసినవి అలాగే మీకు తెలిసినవి ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా చిన్నప్పటి మెమరీస్ అండ్ కొన్ని ఆషాఢం ముచ్చట్లు, మనకు తెలిసిన మాటలు ఈ వీడియోలో సరదాగా మాట్లాడుకుందాము. ఇప్పుడు వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, వర్షాలతో పాటు ఆషాఢాన్ని కూడా తీసుకొచ్చేసాయి. ఇంకా gorintaku పెట్టుకోకపోతే ఎలా, అందుకే gorintaku కోసేద్దామని అయితే మా ఇంటి పక్కనే ఉన్న చెట్టునైతే gorintaku తెంపుతూ ఉన్నాను. gorintaku ఎర్రగా పండడానికి కొన్ని టిప్స్ అలాగే కొన్ని మీకు ఇన్ఫర్మేషన్ అయ్యే కొన్ని మాటలు కూడా నేను చెప్తాను ఈ వీడియోలో అయితే. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. gorintaku ఆడవాళ్ళం పెట్టుకోవడం వల్ల చాలా ఉపయోగాలే ఉన్నాయి. ఆడవాళ్ళు ఏంటి మగవాళ్ళు ఏంటి ఎవరైనా కూడా పెట్టుకోవచ్చు gorintaku అన్నది. ఎవరు కూడా సిగ్గుపడాల్సిన పని అయితే అస్సలు లేదు. gorintaku ఎవరైనా ఇంకా పెట్టుకోకపోతే ఖచ్చితంగా పెట్టుకోండి. ఆడవాళ్ళకైతే ఇంకా బాగా హెల్ప్ అవుతుంది అని అంటారు కదా. మనకి ఒంట్లో వేడి ఉన్నా కూడా చలవ చేస్తుంది. ఇలాంటివన్నీ కూడా చాలానే ఉన్నాయి. నాకు తెలిసినవి కొన్ని చెప్తాను. చాలా వరకు ఆడవాళ్ళకి పీరియడ్స్ రాకపోయినా కూడా gorintaku పెట్టుకుంటే వస్తుంది అంటారు. అలాంటివి కూడా కొన్ని కొన్ని నమ్మాలి. అలాగే ఇప్పుడైతే ప్రస్తుతానికి వర్షాకాలం అయితే వస్తుంది కదా, అంటే వర్షాలు పడుతూ ఉన్నాయి. అలాగే పొలం పనులు అయితే స్టార్ట్ అయ్యాయి కదా. ఇంకా ఇప్పుడైతే అందరూ పనులకు వెళ్తూ ఉంటారు. ఇంకా అలాంటి టైంలో అయితే ఆడవాళ్ళకి చక్కగా అసలు బాగా కాళ్ళు అయితే అంటే అరికాళ్ళు పగుళ్ళకు, అలాగే గోళ్ళు మట్టి వెళ్ళిపోయి నీరులాగా వచ్చేసి గోళ్ళు అయితే కుళ్ళిపోయినట్టుగా అయిపోతాయి. అంటే ఒక రకమైన స్మెల్, అలాగే నొప్పి వచ్చేసినట్టుగా గోర్లంతా కూడా నొప్పి వస్తుంది. ఇలాంటివన్నీ వ్యవసాయం చేసే వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఇలాంటివి కూడా చాలా వరకు తగ్గుతాయి gorintaku పెట్టడం వల్ల. ఇలా gorintaku అంటే మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఇలాగే పనులకు వెళ్తూ ఉంటారు కదా ఈ టైంలో. అలాంటి టైంలో కాళ్ళు అసలు బాగా మంటలు లాగా అరికాళ్ళు అవంతా కూడా, అలాగే మనకి గోళ్ళ దగ్గర పుచ్చినట్టుగా కొంచెం కుళ్ళుడు రావడం, మళ్ళీ వాటర్ ఎప్పుడు వాటర్లోనే ఉంటారు కదా, నాట్లు నారుమళ్ళు ఇలాంటివన్నీ పనులు వచ్చేస్తాయి కదా. అలాంటి టైంలో వాటర్ అయితే వెళ్ళిపోయి కుళ్ళినట్టుగా అలా అవుతాయి కదా. అలాంటి టైంలో ఇంకా ఆషాఢం కదా, ఆషాఢంలో ప్రతి ఒక్కరూ అయితే gorintaku పెట్టుకుంటారు కదా. ఇంకా అప్పుడైతే మా అమ్మ వాళ్ళు కూడా కోసి gorintaku చక్కగా మిక్సీ అయితే వేసుకుని చక్కగా పెట్టేసుకునేవాళ్ళు.
మామూలుగా అయితే పనుల వల్ల ఈ పనులు చేసుకుంటూ ఇంకా gorintaku పెట్టుకోవాలంటే విసుగ్గా అనిపిస్తుంది కదా. అలాంటిది ashadamasam కదా, ఖచ్చితంగా అయితే gorintaku పెట్టుకుంటారు. ఇంకా అలాంటి టైంలో ఇలాంటి నొప్పులను, అలాగే కాళ్ళు అరికాళ్ళు మంటలను, ఇలాంటి వాటికి అన్నిటికీ చెక్ పెట్టేయచ్చు చక్కగా. అలాగే ashadamasam లో కొన్ని ఫుడ్ ఐటమ్స్ కూడా తినాలంట. నాకు తెలిసినవి చెప్తాను. తెలగపిండి కూర తింటారంట, అలాగే మునగాకు పప్పు, ఇవి రెండు కూడా చేసుకుని తింటారంట ashadamasam లో అయితే. మీకు దొరికితే, వీలు కుదిరితే ఖచ్చితంగా తినడానికి ట్రై చేయండి. ఇప్పుడు gorintaku ఎర్రగా పండడానికి మీతో కొన్ని టిప్స్ అయితే నేను షేర్ చేసుకుంటాను. ముందుగా ఆకును మొత్తాన్ని కూడా చెట్టు నుండి కోసాం కదా, ఫ్రెష్గా కోసిన గోరింతానికి అప్పటికప్పుడు పట్టుకోవడానికి మిక్సీ ట్రై చేయండి. అలాగే ఇక్కడ gorintaku మొత్తాన్ని కూడా కాడలేమీ లేకోకుండా చూసుకుని ముందు కాడలని ఏరి పెట్టేసుకున్న తర్వాత ఇంకా చూసారు కదా, మిక్సీ జార్లోకి అయితే కొద్ది కొద్దిగా వేసుకుని ఇందులోకి మనం నానబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదా, చింతపండు అలాగే పెరుగు వేసి చక్కగా కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఇంకా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది, మెత్తని పేస్ట్ లాగా. మధ్య మధ్యలో అంటే ఎక్కువ gorintaku ఉందనుకోండి, మధ్య మధ్యలో వేసుకుంటూ అలా మొత్తము కూడా మెత్తగా అయితే మిక్సీ పట్టుకోండి. ఇంకా 2 వాయిలు అయితేనేమో 2 సార్లుగా, లేదంటే ఒక వాయే అనుకుంటే ఒకసారి అంటే హాఫ్ ఏమో ఒకసారి వేయండి, హాఫ్ ఏమో ఒకసారి వేయండి. అంటే రెండు కలిపేసి మొత్తం ఒక్కసారి తిప్పండి. అలా తిప్పితే కనుక మనకి gorintaku అనేది మెత్తగాను తిరుగుతుంది. ఎందుకంటే ఒక్కసారి వేస్తే కనుక ఆకు మొత్తము కూడా అక్కడక్కడ గట్టిగా ఉండి ఆకు ఉండిపోతుంది. అందుకే 2 సార్లు అయితే వేసి మిక్సీ పట్టండి. అలాగే ఇక్కడ నిమ్మరసం కూడా పిండుకుంటే మనకి gorintaku బాగా పండడానికి చాలా హెల్ప్ అవుతుంది. నా దగ్గర ఆ టైంకి హాఫే ఉంది, ఇంక అందుకే హాఫే పిండేశాను. మీ దగ్గర ఉంటే 1, 2 ఎన్నైనా పిండుకోవచ్చు, మన ఇష్టం. అందులో మనం పల్చగా అవ్వకుండా కొంచెం గట్టిగా ఉండేలాగా చేసుకుంటే మనకి చేతి మీద ఎలా డిజైన్స్ పెట్టుకున్నా కాళ్ళకు పెట్టుకున్నా కూడా అంటే జారిపోకుండా ఉంటుంది. ఇంకా నేనైతే ఇలా మిక్సీ అయితే పట్టేసుకున్నాను కదా, చూసారా అసలు చేతులు అలా కలుపుతూ ఉండి అంటే మిక్సీ జార్లో నుండి తీసి బౌల్లో పెడుతుంటేనే చేతులు అయితే కొంచెం ఎర్రగా వచ్చేసాయి. అప్పుడే నా ఫేస్లో అయితే నవ్వుకుంటూనే ఉన్నాను. నాకు gorintaku అంటే ఎందుకనో కానీ చిన్నప్పటి నుండి చాలా ఇష్టము. ముందైతే నా చేతులు చూసారా ఎంత వైట్గా ఉన్నాయో, అలాంటి చేతుల్ని ఇప్పుడు ఒక కళగా అయితే మార్చేద్దామని అయితే పెన్నుతో ఒక చిన్న డిజైన్ లాగా అయితే డ్రా చేసుకున్నాను ఒక చేతికి. ఒక చేతికేమో నార్మల్గా చుక్కలు అయితే పెట్టుకున్నాను, అంటే చందమామ లాగా అయితే పెట్టుకున్నాను. ఒక చేతికైతే చూసారు కదా డిజైన్ లాగా అయితే వేసుకున్నాను. ఈ డిజైన్ మొత్తాన్ని కూడా నేను ఇప్పుడు కవర్ చేయాలి ఈ చీపురు పుల్లతో అయితే. నేను డిజైన్ పెట్టుకోవాలంటే ఇలా చీపురు పుల్లతోనే పెట్టుకుంటారు, మీరు డిజైన్ పెట్టుకోవాలంటే దేంతో పెట్టుకుంటారు మీరే చెప్పండి. ఇంకా మీరందరూ కూడా ashadamasam లో gorintaku పెట్టుకున్నారా? నాకైతే కామెంట్ చేయండి, మర్చిపోకండి. అసలు gorintaku ఇంకా ఎవరైనా పెట్టుకోకపోతే మాత్రం ఖచ్చితంగా పెట్టుకోండి. మన వీడియోస్ ఆడవాళ్ళు చాలామంది చూస్తారు కదా, మీ అందరికీ చెప్తున్నాను. gorintaku పెట్టుకోవడం వల్ల చాలా ఉపయోగాలే ఉన్నాయి. ఈ బిజీ లైఫ్లో అసలు పెట్టుకోవడం కుదరడం లేదు కదా, అలాంటిది ఇలాంటి ఆషాఢం టైంలో అయినా పెట్టుకోవడానికి ట్రై చేయండి.
ఈ ఒక్క చేతికి పెట్టుకోవడానికి నాకు దాదాపు ఒక అరగంట అయితే పట్టింది. కానీ ఎలాగోలా పెట్టేసుకున్నాను. నాకు డిజైన్స్ పెట్టుకోవడం అంటే చాలా ఇష్టము. అలాగే ఇంకా కోన్ కన్నా కూడా నాకు gorintaku పెట్టుకోవడం అంటేనే ఇంకా ఎక్కువ ఇష్టము. ఎందుకో తెలియదు కానీ చిన్నప్పటి నుండి కూడా నాకు gorintaku అంటే అదో మాదిరి ఇష్టం అనమాట. gorintaku పెట్టుకుంటే నాకు నేనే నా చేతులు నేనే ప్రతిసారి చూసుకుంటూ ఉంటాను. ప్రతిసారి కూడాను ఎలా పండింది, ఎలా ఉంది, అందరికీ చూపించడం, బాగుందా బాగుందా అని అయితే అందరికీ చూపించడం ఇలా అయితే చేస్తూ ఉంటాను. నాకైతే చాలా ఇష్టం అసలు gorintaku పెట్టుకోవడం అంటే. మీ అందరికీ కూడా ఇష్టమేనా? అన్నట్టు మీతో నా చిన్నప్పటి మెమరీస్ కూడా షేర్ చేస్తాను అన్నాను కదా! నా చిన్నప్పటి మెమరీస్ అయితే మా చిన్నప్పుడు మా నాన్నమ్మే నాకు gorintaku పెట్టేది ఎప్పుడూ కూడా. అంటే ఇప్పుడు నాకు 19 ఇయర్స్. నా చిన్నప్పటి అంటే మా 6 ఇయర్స్ దగ్గర నుండి అనుకుంటా, నాకు తెలిసిన దగ్గర నుండి మా నాన్నమ్మే నాకు రుబ్బడం అంటే మిక్సీలో కూడా వేసేది కాదు. నా కోసం రోట్లోనే నూరేసి కొంచెం ఆకైతే కోసుకొచ్చి ఫ్రెష్గా, మా నాన్నమ్మ ఇంటి పక్కనే ఉంటుంది gorintaku చెట్టు అయితే. ఇంకా దాన్ని కావాల్సినప్పుడల్లా కోసుకొచ్చేసి చక్కగా రోట్లో వేసేసి నూరేసి నాకు చేతులకి కాళ్ళకి చక్కగా పెట్టేది. అంటే అంత చిన్నగా ఉన్న టైంలో మనం gorintaku ఉంచుకోము అంటారు కదా చిన్నపిల్లలు, కానీ నేనైతే అలా కాదు. ఒక గంట గంటన్నర అయినా సరే ఖచ్చితంగా కదలకుండా కూర్చునేదాన్నంట. ఇంకా అందుకే మా నాన్నమ్మ నాకు ఎప్పుడు చక్కగా చేతుల నిండా అలాగే కాళ్ళ నిండా gorintaku పెట్టేసేది. మా అమ్మ కన్నా కూడాను నాకు మా నాన్నమ్మే ఎక్కువగా gorintaku పెడుతూ ఉంటుంది. మా అమ్మ నాకు చాలా తక్కువ. నేను అంటే మా అమ్మ పెట్టే టైంకి ఇంకా నేనే పెట్టుకోవడం నేర్చుకున్నాను. చిన్నప్పటి టైంలో నానమ్మ పెట్టేది కదా, ఇంకా నాకు ఒక 12, 13 ఇయర్స్కి ఇంకా నేనే పెట్టుకోవడం స్టార్ట్ చేశాను. ఇంకా అమ్మ హెల్ప్ అయితే నేను తీసుకోలేదు. మా నాన్నమ్మకి ఇప్పటికీ నాకు తెలిసి ఒక 70, 80 ఇయర్స్ ఉంటాయేమో. ఇప్పటికీ మా నాన్నమ్మ ఇలా ఆషాఢం కాదు, ఎలా ఉన్నా సరే, ఏ టైంలో అయినా సరే మా నాన్నమ్మకి ఎప్పుడు పెట్టుకోవాలనిపిస్తే అప్పుడు gorintaku కోసేసుకుని చక్కగా వేసుకుని పెట్టుకుంటుంది. అసలు ఆ లైఫే వేరబ్బా. కానీ అసలు మా నాన్నమ్మ ఎప్పుడు నేను చిన్నప్పటి నుండి చూస్తున్నాను, ఇప్పటికీ కూడా gorintaku పెట్టుకుంటూనే ఉంటుంది. చాలామంది అనుకుంటారు ఈవిడికి అవసరమా అది ఇదని. హెల్త్కి అయితే చాలా మంచిది. ఆ విషయంలో మేము కూడా చాలా ఎంకరేజ్ చేస్తాము. మా నాన్నమ్మ gorintaku పెట్టుకుంటూ ఉంటే నేనే రుబ్బిస్తాను మా నాన్నమ్మకి ఒక్కొక్కసారి gorintaku. అంటే కోసుకుని తీసుకొచ్చిందంటే ఇంటికి మిక్సీ వేసి ఇచ్చేస్తాను, చక్కగా పెట్టుకుంటుంది. ఆమె పెట్టుకుంటుంది, నాకు పెడుతుంది. ఇక్కడైతే ఇంకా చూసారు కదా, నేనైతే చేతికి మొత్తము కూడా వేసేసుకున్నాను. నా డిజైన్ ఎలా ఉందో, నచ్చిందా లేదా అని అయితే మూతి అలా పెట్టాను నేను ఇక్కడ వీడియోలో. నేను ఈ చేతికి పెట్టుకోవడానికి ఒక గంట సారీ అరగంట పట్టిందని చెప్పాను కదా, ఇంకా అరగంట పెట్టుకున్నాను. పెట్టడానికి అంత టైం పట్టింది, పెన్తో గీసి పెట్టాను కదా. ఇలా సింపుల్ డిజైన్ అయితే వేశాను. అంటే నేను 4కి అలా పెట్టుకున్నాను. 4కి పెట్టుకుని ఇంకా 5, 5:30కి అలా తీసేసాను. తీసేసిన తర్వాత ఇంకా నాకు చేతులు చూడగానే చాలా డీలాగా అయిపోయాను. అంటే నాకు పండలేదేమో, ఏంటి ఇలా ఉంది, నాకెప్పుడు చాలా బాగా పండుతుంది అన్నట్టు ఆషాఢం gorintaku అంతగా పండదు అంటారు కదా, మేబీ అందుకేనేమో పండలేదు. నాకైతే చాలా బాగా పండుతుంది gorintaku, ఎందుకనో కానీ పండలేదు ఈసారి అనుకున్నాను. ఇంకా కాళ్ళకి కూడా పెట్టుకోవాలనిపించలేదు ఇంకా ఈ గోరింటాకుని చూడగానే నాకు. ఇక్కడైతే చూసారు కదా, నేను ఇక్కడ వేళ్ళకి కూడా కొంచెం డిజైన్ ట్రై చేశాను, కొంచెం లైట్గా వచ్చింది. నెక్స్ట్ టైం పర్ఫెక్ట్గా వేసుకోవచ్చులేండి. కొంచెం అర్థమైంది డిజైన్స్ అలాంటివి కూడా ఎలా వేసుకోవాలో. ఎప్పుడు వేయం కదా, ఇంకా ఎప్పుడో రేయర్గా వేస్తూ ఉంటాము. నేను కానీ చాలా వరకు ఒక హ్యాండ్కి అయితే డిజైన్స్ వేస్తూనే ఉంటాను. అంతకుముందు మన ఛానల్లో కూడా కొన్ని వీడియోస్ పెట్టాను గోరింటాకుతో ఫస్ట్ టైంలో, అంటే ఛానల్ స్టార్ట్ చేసిన టైంలో. అంటే చెప్పాను కదా చేతికి ఎక్కువగా పండలేదు, ఇంకా కాళ్ళకి పెట్టుకోవాలనిపించట్లేదు అని అయితే అన్నాను కదా. ఇంకా తర్వాత సరేలే చాలా gorintaku ఉంది, ఇదంతా ఏం చేస్తాం, పారేసినా ఏముంటుంది, ఇంకా ఆషాఢం కదా ఖచ్చితంగా పెట్టుకుందాము, పండినా పండకపోయినా అని అయితే ఇంకా కాళ్ళకి కూడా పెట్టుకోవడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా నా కాళ్ళకి నేనే చక్కగా పెట్టేసుకుంటున్నాను. చూసారా, ఒక కాలుకి పెట్టుకున్న తర్వాత చక్కగా ఇంకొక కాలుకైతే పెట్టేసుకుంటూ ఉన్నాను. మెత్తగా రుబ్బాను కదా gorintaku, చక్కగా అతుక్కుంటూ ఉంది. ఇక్కడ gorintaku నేను కాళ్ళకి కూడా కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను, అది మీరు గుర్తించారా? ముందైతే నేను కొంచెం అంటే వి లాగా పెట్టాను అనమాట, ఏళ్ళుకి వి లాగా. మామూలుగా అయితే ఒక గీతలాగా పెట్టేస్తూ ఉంటాను. ఇప్పుడు ఫస్ట్ టైం వి లాగా ట్రై చేశాను, నాకైతే చాలా బాగా పండింది గోరింటాకైతే. నేను ఇంత బాగా పండుతుందని అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఆషాఢంలో పండదు అంటారు కదా, కానీ ఎప్పుడు నాకు పండుతూ ఉంటుంది. ఇంకా ఈసారి ఎందుకో నాకు పండలేదు. అంటే ముందు ఒక చేతికి పెట్టుకున్నానని చెప్పాను కదా, ఆ చేతికి పెట్టుకున్నప్పుడు పండలేదు కదా, పండదేమో అని అయితే అనుకున్నాను. ఇంకా అయినా కూడా పెట్టుకున్నాను కదా, అందుకేనేమో ఏమో కానీ నాకు చాలా బాగా పండింది. మీరే చూడండి లాస్ట్లో రిజల్ట్స్. గోరింటాకుకి చాలా పేర్లే ఉన్నాయి కదా, గౌరీ ఇంటి ఆకు, మైదాకు, ఇంకా చాలా పేర్లే పిలుస్తూ ఉంటారు కదా. మీ వైపు ఎలా అంటారో నాకైతే ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఇక్కడ నేను కాళ్ళకి అయితే ఇంకా పెట్టుకోవడం కంప్లీట్ చేసేస్తూ ఉన్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పెట్టుకున్నాను. మా చిన్నోడు ఉన్నాడు కదా, ఇంకా పడుకునేసరికి పెట్టేసుకుందాము, ఈ నైట్ పెట్టేసుకుని నైట్ ఇంకా పడుకునే లోపు తీసేద్దామని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టుకుంటాం స్టార్ట్ చేశాను. వాడు పడుకున్నాడు. ఇంకా పడుకున్న తర్వాత నేనైతే పెట్టుకోవడం స్టార్ట్ చేశాను. వాడు మెలకుగా ఉన్న టైంలో gorintaku కాదు కదా, ఇంకా ఏమీ చేయనివ్వడు అసలు. ఇంకా వాడు పడుకున్న వెంటనే నేనైతే gorintaku పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత ఒక 2 గంటలైతే ఖచ్చితంగా ఉంచుకున్నాను, తర్వాత తీసేసాను. ఇంకా చూసారు కదా, వి షేప్లో అయితే పెట్టానని చెప్పాను కదా, ఇంక ఇక్కడే వి షేప్లో అయితే పెట్టాను. ఎలా ఉందో మీరే కామెంట్ చేయండి. కాళ్ళకి కూడా ఇంక నేనే పెట్టుకున్నాను. నాకు అరికాళ్ళలో చుక్క పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం. ఇంకా అరికాళ్ళలో కూడా చుక్క అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నైట్ కొంచెం పర్లేదు, కొంచెం కలర్ వచ్చినట్టుగా అనిపించింది. ఇంకా నేను అక్కడ సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాను. అంటే ఫస్ట్ చూపించాను కదా, అక్కడైతే మరీ ఎల్లోగా ఆరెంజ్ లాగా అనిపించింది. ఇక్కడైతే కొంచెం రెడ్ లాగా అయింది. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా కాళ్ళకి కూడా తీసేస్తూ ఉన్నాను. ఇంకా కాళ్ళకి పెట్టుకున్న తర్వాత కూడా ఇంకా నేను పెట్టుకునేసరికి 9 ఏమో అయింది. నేను తీసేసరికి 11 అలా అయింది టైము. ఇంకా తీసేసేద్దాంలే, ఇంకా పడుకోవచ్చు అని అయితే చక్కగా తీసేస్తూ ఉన్నాను ఇక్కడ చేతితోనే. ఈ చేతికి అంటే లెఫ్ట్ హ్యాండ్కి కూడా నేనే పెట్టుకున్నాను. ఒక చిన్నగా వేళ్ళకి పెట్టుకుని ఇంకా మిగిలిన gorintaku ఉంది కదా, కొంచెం మిగిలింది కాళ్ళకి ఒక హ్యాండ్కి పెట్టుకున్న తర్వాత ఇంకా కొంచెం అయితే మిగిలింది. ఇంకా ఆ మిగిలింది అయితే ఒక హ్యాండ్ అంటే లెఫ్ట్ హ్యాండ్ ఉంది కదా, దానికైతే వేళ్ళకి అలాగే మధ్యలో ఒక చుక్క పెట్టుకుని ఒక చిన్న చుక్క అయితే పెట్టుకున్నాను. అంటే చందమామలాగా పెట్టుకున్నాను. కానీ ఆ చుక్కలు డిజైన్స్ కన్నా కూడా చుక్కలు పెట్టుకున్న గోరింటాకే చాలా బాగుంటుంది కదా చేతికి. గోరింటాకులో చాలామంది అంటే కోను అలాంటివి వేయడానికి చాలా ట్రై చేస్తారు, అంటే ఇష్టపడుతూ ఉంటారు. నాకైతే gorintaku అంటేనే చాలా ఇష్టము. పెళ్లి రోజుకి కానివ్వండి, లేదంటే బర్త్డేస్కి ఇలాంటి వాటికైతే, ఇంకా ఫంక్షన్స్కి అలాంటి వాటికి నేను గోరింటాకే ఎక్కువగా పెట్టుకోవాలి అనుకుంటాను. ఎందుకంటే టైం టేకింగ్ అయినా సరే నాకెందుకో కానీ చిన్నప్పటి నుండి gorintaku అంటేనే ఇష్టం, చాలా ఇష్టం. అసలు నేను అది మాటల్లో కూడా చెప్పలేను. ఇంకా ఇక్కడ చూసారా, నాకు నా కాళ్ళకి అలాగే నా చేతులకి దిష్టి తగిలిందేమో అని అయితే దిష్టి కూడా తీశాను. నా gorintaku పండింది కదా, అందుకే దిష్టి కూడా తీశాను. ఇంకా చూసారా, నా చేతులు కాళ్ళు అయితే ఇలా పండిపోయాయి. ఎలా ఉన్నాయో అయితే చూసి కామెంట్ చేయండి. ఇంకా చాలా ఎర్రగా అనిపించింది నాకు. అంటే ఇప్పుడు ఇలా ఉంది కదా, మార్నింగ్కి చూడండి ఇంకా కలర్ అయితే వచ్చేసింది. అంటే నేను ఇందాక చెప్పాను కదా, అంటే రైట్ హ్యాండ్ అంటే డిజైన్ పెట్టుకున్నాను కదా, అది కలర్ లేదు అంతగా అని చెప్పాను కదా. అలాగే సేమ్ ఇప్పుడు చందమామ పెట్టుకున్నది కూడా నైట్ టైము కలర్ ఏమి లేదు. అలాగే మార్నింగ్ చూస్తే చూడండి అసలు ఎంత ఎర్రగా అయిపోయిందో. ఇంకా నెక్స్ట్ డే ఇక్కడ మీకు చూపిస్తున్నాను, gorintaku చూపిస్తూ ఒక చిన్న వీడియో తీసుకుందాము అని అయితే చూపిస్తూ ఉన్నాను. చూసారా ఎంత బాగా పండాయి అసలు, నేనైతే అసలు నమ్మలేకపోయాను. నాకు చాలా బాగా నచ్చింది. అంటే ఆషాఢంలో అంత బాగా gorintaku పండదు అంటారు కదా, నాకైతే చాలా బాగా పండింది. ఇంకా మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే ప్రతి ఒక్క చిన్న లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. ఏమోనండి ఈ వీడియోలో నేను ఏంటేంటో మాట్లాడేశాను. అందరూ gorintaku స్టోరీస్ అవి ఇవి చెప్తున్నారు కదా, నాకైతే ఏమీ తెలియవు. వేరే వాళ్ళవి కాపీ కొట్టి పెట్టడం కూడా నాకైతే ఇష్టం లేదు. నాకు తెలిసినవే మీతో షేర్ చేసుకుందాము, 4 ముక్కలైనా సరే అని నేను నా ఓన్ వాయిస్ నా ఓన్ కంటెంట్తోనే మీ ముందుకైతే ఈ వీడియోని తీసుకొచ్చాను. ఇంకా చాలా స్టోరీసే ఉంటాయి కదా, నాకు కూడా అవి అంతగా తెలియదు. ఈ మధ్యనే ఫోనుల్లో వాటిల్లో చూస్తూ ఉన్నాను. మనకి తెలియని వాటి గురించి ఎందుకులే అని అయితే నేనేమి ఇందులో మీకు తెలియనివేమీ షేర్ చేయలేదు. అంటే gorintaku అసలు ఎలా పండుతుంది, ఎలా వచ్చింది, ఇదంతా అలాంటివన్నీ స్టోరీస్ చెప్తూ ఉన్నారు కదా ఇప్పుడు ashadamasam అనేసరికి.
నాకు అలాంటివి అయితే ఇంకా ఏమీ తెలియదు కదా అని అయితే నేను నాకు తెలిసినవి మాత్రమే చెప్పాను. నా మెమరీస్ అండ్ అలానే ఇక్కడ ఆషాఢం ముచ్చట్లు అని కొన్ని తినవలసిన ఫుడ్ అలాంటివి నాకు తెలిసినవి మాత్రమే మీతో షేర్ చేసుకున్నాను. gorintaku చూసారా నాది ఎలా పండిందో, చాలా బాగా పండింది కదా. మీకు కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మళ్ళీ మరో వీడియోతో వస్తాను. అంతవరకు బాయ్ బాయ్. ఆగండి ఆగండి, లైక్ చేయలేదేమో చూసి వెళ్ళండి, లైక్ చేయండి.